హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మన special and Tamil Nadu famous recipe ghee podi rice చేస్తున్నాము. ఇది పాతకాలం తెలుగువారి రెసిపీ అండి. లంచ్ బాక్సెస్కి లేదా అన్నం మిగిలిపోయినా ఇంకా బ్యాచిలర్స్కి పర్ఫెక్ట్ రెసిపీ ఇది. ఈ రెసిపీ గుమగుమలాడిపోతూ ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. The best రెసిపీని మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు కందిపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు వేసి మిక్స్ చేస్తూ మంచి వాసన వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో కలర్ చేంజ్ అయ్యేలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, ఇప్పుడు ఎండుమిర్చి వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా చివరిగా కొద్దిగా కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసేసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పౌడర్ చేసి ఉంచాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి బాగా హీట్ అయ్యాక కొద్దిగా మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, క్రష్ చేసుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు ఇంగువ వేసి కాస్త అలా ఫ్రై చేసేసుకొని సన్నని ఆనియన్ తరుగు వేసి మీడియం ఫ్లేమ్లో బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నని టమాటో పీసెస్, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేస్తూ టమాటోస్ని సాఫ్ట్గా అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆనియన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకొని దీంట్లోనే ముందుగా కుక్ చేసుకున్న రైస్ వేసి బాగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టే విధంగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. దీంట్లోనే ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా వేసి మసాలా అంతా రైస్కి పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, రైస్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి పర్ఫెక్ట్గా సెట్ అయింది. టైప్లో మసాలాని తయారు చేసి పెట్టుకొని మనకు కావాలనుకున్నప్పుడల్లా ఇలా నెయ్యిలో వెజ్జెస్ని ఫ్రై చేసి రైస్లో మిక్స్ చేసుకుంటే ఫ్లేవర్ఫుల్గా సూపర్గా ఉంటుంది. ఎలాంటి కర్రీ అనే మాట అవసరం లేదండి, ప్లెయిన్ రైస్నే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఎంతో టేస్టీగా ఉందండి, స్మెల్ అయితే సూపర్గా ఉంది, నెయ్యి వాసనకే నోరు ఊరిపోతుందన్నమాట. ఓసారి మీరు ఈ రెసిపీని ట్రై చేశాక మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు ట్రై చేశాక ఈ రుచికరమైన రెసిపీని మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.